తెల్లవారుజామున మూడు టు ఐదు గంటల మధ్య మెలకువ వచ్చేవారు తెలుసుకోవాల్సిన విషయాలు. తెల్లవారుజామున గాఢ నిద్రపోవాల్సిన సమయంలో మెలకువ వస్తోందంటే అంతర్లీనంగా కొన్ని సమస్యలు ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. మరి అవేంటో, పరిష్కారాలు ఏమిటో ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. Internet desk. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య తరచూ నిద్ర చెడి మెలకువ వస్తుందంటే అంతర్లీనంగా కొన్ని సమస్యలు ఉండి ఉండొచ్చని వైద్యులు హెచ్చరిస్తున్నారు. జీవగడియారంలో మార్పులు, ఒత్తిడి, ఆందోళన వంటివి కారణమై ఉండొచ్చని చెబుతున్నారు. అనుభవజ్ఞులు చెప్పే దాని ప్రకారం ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య శరీరం మానసిక ప్రభావాలకు లోనయ్యే అవకాశం ఎక్కువ. మనసులో మనకు తెలియకుండా పేరుకుపోయిన ఒత్తిడి ఈ సమయంలోనే శరీరంపై ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో శరీరంలో కార్టిసాల్ హార్మోన్ స్థాయి పెరుగుతుంది. ఫలితంగా జీవగడియారంలో కలిగే మార్పులు నిద్రను చెడగొట్టి మెలకువ వచ్చేలా చేస్తాయి. ఈ సమయంలో శరీర ఉష్ణోగ్రత, రక్తపోటు స్వల్పంగా తగ్గుతుంది. ఫలితంగా ఒత్తిడి తీసుకొచ్చే మార్పులను శరీరం పూర్తి స్థాయిలో అడ్డుకోలేదు. ఫలితంగా గాఢ నిద్ర చెడిపోయి మెలకువ వచ్చేస్తోంది. ఈ సమస్య నుంచి బయటపడేందుకు కొన్ని మార్గాలను నిపుణులు సూచిస్తున్నారు. రాత్రివేళ నిద్రకు ఉపక్రమించే ముందే మనసుకు సాంత్వన కలిగించే పనులు చేయాలి. ఒత్తిడి తొలగించుకునేందుకు మనసులో ఉన్న ఆలోచనలకు అక్షర రూపం ఇవ్వాలి. రాత్రివేళ కాఫీ, ఆల్కహాల్ తీసుకోవటం లేదా మొబైల్ ఫోన్ చూడటం అస్సలు చేయకూడదు. మెడిటేషన్, మజిల్ రిలాక్సేషన్ వంటి వాటితో మనసు తేలికపడుతుంది. ఇక నిద్రకు సంబంధించి ఓ షెడ్యూల్ పాటిస్తే కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఇలా నిద్ర చెడిపోవటానికి కొన్ని పెద్ద సమస్యలు కూడా కారణం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆందోళన, డిప్రెషన్, నిద్రలేమి వంటి సమస్యలు తీవ్రం కావటం ఇందుకు ప్రధాన కారణం. హార్మోన్ల మధ్య అసమతుల్యత కూడా ఈ పరిస్థితికి దారితీస్తుంది.
ఇక స్లీప్ యాప్నియా ఉన్నవారికి కూడా తరచూ మెలకువ వస్తుంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నట్టు గుర్తించిన వెంటనే వైద్యులను సంప్రదిస్తే మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మెరుగవుతుందని నిపుణులు భరోసా ఇస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ.